నువ్వు వేరే వ్యక్తిని లవ్ చేస్తావు, కానీ నిన్ను నువ్వు లవ్ ఎప్పుడు చేసుకోలేదు. నిన్ను నువ్వే లవ్ చేసుకోవడం చేతకానప్పుడు నువ్వు పక్కన వాళ్ళని ఎలా లవ్ చేయగలవు? ఎక్కడి నుంచి వస్తుంది ప్రేమ? ముందు నీ దగ్గర ఉండాలి కదా ప్రేమ ఇవ్వాలంటే. నీ దగ్గరే ప్రేమ లేనప్పుడు పక్క వాళ్ళకి నువ్వు ఎలా ఇవ్వగలవు? నువ్వు పక్క వాళ్ళని లవ్ చేస్తావు, కానీ నీకు ప్రేమ గురించి అసలు తెలియదు. ఎందుకంటే నిన్ను నువ్వు లవ్ ఎప్పుడు చేసుకోలేదు కాబట్టి. పక్క వ్యక్తి కూడా నిన్ను లవ్ చేస్తాడు, కానీ వాడు కూడా వాడిని ఎప్పుడు లవ్ చేసుకోలేదు. లైక్ ఇది ఎలా ఉంటుందంటే, ఇద్దరు బెగ్గర్స్ వాళ్ళిద్దరి మధ్య వాళ్ళే బెగ్గింగ్ చేసుకున్నట్టు ఉంటుంది. వాడు ఆ అమ్మాయిని రాణి అనుకుంటాడు, కానీ రియాలిటీకి వస్తే బెగ్గర్. అలాగే ఆ అబ్బాయిని కూడా ఆ అమ్మాయి రాజు అనుకుంటుంది, రియాలిటీకి వస్తే బెగ్గర్. మీరిద్దరు రాజు రాణి అని చెప్పి ఊహల్లో ఉంటూ రియాలిటీని అవాయిడ్ చేయొచ్చేమో, కానీ రియాలిటీని మాత్రం తప్పించుకోలేరు. కొన్నాళ్ళకి రియాలిటీ అనేది దాని అంతటా అదే వస్తుంది. ఇంకేముంది రియాలిటీ తెలిసినప్పుడు? మిగిలింది సఫరింగ్, మిజరీ, ప్రాబ్లమ్స్, గొడవలు, ఏడవటం, ఇంక ఇదే మిగిలింది. ఛే, దీని అమ్మ, దీన్ని అనవసరంగా లవ్ చేశాను వాడు, వీడిని అనవసరంగా లవ్ చేశాను ఆ అమ్మాయి, ఇద్దరు రియలైజ్ అవుతారు. ఆ పిల్ల రాణి కాదు, నువ్వు రాణి అని అనుకుంటావు. అలాగే వాడు కూడా రాజు కాదు, నువ్వు రాజు అని అనుకుంటావు అంతే. ఇలా అనుకోని మిస్అండర్స్టాండ్ చేసుకొని ప్రేమలో పడతారు. ఆ పిల్లని వాడు రాణి అనుకుంటాడు, కానీ ఆ పిల్ల మాత్రం రాణిలా బిహేవ్ చేయదు. అలాగే వాడిని కూడా రాజు అనుకుంటుంది, వాడు కూడా రాజులా బిహేవ్ చేయలేడు. ఎలా చేయగలడు రాజు రాణిలాగా? ఇద్దరు బెగ్గర్స్ అయినప్పుడు అది ఇంపాసిబుల్. ఆ పిల్ల రాణి కాదు, నువ్వు రాజు అంతకన్నా కాదు. ఇద్దరు అలాగా ప్రిటెండ్ చేసుకుని ఉంటారు అంతే. మీరు అనుకున్నట్లు లేరు కాబట్టి ఇద్దరి మీద ఇద్దరి కోపం, ద్వేషం, ఇరిటేషను, చిరాకు, మాట్లాడదామంటే ఫ్రస్ట్రేషను, ఇంక ఇదే వచ్చేది. మీరు గమనిస్తే మొదట్లో అబ్బాయి అమ్మాయికి నువ్వు నా దేవత, నా బంగారం అంటాడు. కొన్నాళ్ళు పోతే చివరికి వచ్చేసరికి నువ్వు దేవతవు కాదు, నా పాలిటి దెయ్యాన్ని అంటాడు. ఆ బంగారం కాస్త ఇత్తడైద్ది. అలాగే అమ్మాయి అబ్బాయికి కూడా నువ్వు మంచోడివి, అసలు బెస్ట్ పర్సను, నీలాంటి వ్యక్తి ఇంకా నా లైఫ్లోకి ఎవరు రారు అంటది. చివరికి వచ్చేసరికి ఆ మంచోడు కాస్త ఎదవవుతాడు, బెస్ట్ పర్సన్ కాస్త వేస్ట్ పర్సన్ అవుతాడు.